హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి అంటే బెంగాలీ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలి. బెంగాలీ వాళ్ళు ఎక్కువగా అన్ని కర్రీలలో ఆలుగడ్డ అనేది మిక్స్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే నేను కారం అనేది వేయట్లేదండి. ఆ కారం ఎందుకు వేయట్లేదో అనేది మీకు ఈ వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. ఈ చికెన్ కర్రీకి నూనె ఎక్కువే పడుతుందండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఆ ఉల్లిపాయలని గోల్డెన్ కలర్ వచ్చే వరకు నూనెలో వేయించుకోవాలి. గోల్డెన్ కలరు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొకసారి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలేనండి. ఈ టమాటాలు మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది అంత ఎక్కువ వస్తుంది. ఇక్కడ నేను నా హాఫ్ కిలో చికెన్కి నాలుగు మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బా టమాటాలు బాగా మగ్గనివ్వాలి ఆ నూనెలో. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కూడా ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసి బాగా కలుపుకుందాము. ఇందులో ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు రెండు ఆలు తీసుకొని తొక్క తీసి ఇలా పొడవుగా లావు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూను నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు వేసి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేయించాలండి బాగా. ఇప్పుడు మీరు చూస్తే చూడండి, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆలు ముక్కలు ఉడికిపోయినవి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోండి. నేను ముందు చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు కారపొడి వేసుకోలేదు కదండి. ఎందుకు అంటే ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను. నేను కారపొడి బదులు ఒక పది నుంచి పదహైదు ఎండుమిరపకాయలు తీసుకొని నీళ్ళల్లో ఒక రెండు గంటల పాటు ముందే నానబెట్టి పెట్టుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు మనము పక్కన చికెన్ని మగ్గించుకుంటున్నాం కదా ఆల్రెడీ. ఆ చికెన్లో నీళ్ళు ఇలా బయటికి వచ్చిన తర్వాత మనము ముందుగా ఎండుమిరపకాయలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వచ్చే స్టేజ్లోనే ఈ ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకు అంటే ముక్కకి ఇప్పుడే మనకి ఉప్పు అయినా కారమైనా పట్టేది. సో అందుకని చెప్పేసి ఈ స్టేజ్లో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఫ్లేము మీడియంలోనే పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా టెన్ మినిట్స్ తర్వాత మనకి ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే మనకు చికెను ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ ఏమేమి మసాలాలు అంటే ఎక్కువ ఏం మసాలాలు లేవండి, ఓన్లీ ధనియాల పొడి అండ్ కొబ్బరి పొడి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూను కొబ్బరి పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము వేయించి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి ముక్కలు ఇరిగిపోకుండా నీట్గా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇంకొకటి, ఇక్కడ మీకు గ్రేవీ సరిపోతుంది అనుకుంటే వాటర్ వేసుకోవద్దు, లేదు మాకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఇంకొంచెం గ్రేవీ కావాలి అని నేను అనుకుంటున్నాను. సో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చాను. అలా మగ్గిన తర్వాత ఇంకో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గనివ్వండి. ఇంకా మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్లోనే. ఇప్పుడు చూస్తే చూడండి, చికెన్లో నుంచి నూనె అంతా సపరేట్ అయిపోయింది. ఇక్కడ నాకు ఆలు ముక్క కూడా ఇలా నేను గంటతో ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉడికిపోయింది. సో ఇంకా అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదే అండి బెంగాలీ స్టైల్ చికెన్ కర్రీ. ఒకసారి టేస్ట్ చేద్దాం రండి. నేను ఈ చికెన్ని ఫస్ట్ టైం ట్రై చేశాను. నాకు ఇది వండుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక చికెన్ ముక్క, ఒకటి ఆలు ముక్క రెండు కలిపి ఇలా ఒక ముద్దలాగా తీసుకొని ఇలా నోట్లో పెట్టుకొని తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో ఇది రెగ్యులర్గా మనం తినే చికెన్ కంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.